Hello everyone, good morning. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూసారా, పొద్దు పొద్దున్నే మా తిప్పలు చూడండి. మార్నింగ్ 3కి లేచామన్నమాట. పాపం బుజ్జి కూడా ఈరోజు నా చేతిలో బుక్ అయిపోయారు. అంటే చెప్పాను కదా ముందు vlogలో, నేను సడన్గా ఒక జర్నీ చేయాల్సి వచ్చింది. ట్రైన్ వచ్చేసి 5:15 కట, 5కి కాదు. సో 5:15కి. అండ్ నేనేంటంటే పిల్లల్ని తమ్ముడు స్కూల్కి పంపించామని చెప్పి బాక్స్ అవన్నీ కూడా ప్రిపేర్ చేసేసి వెళ్దామని డిసైడ్ అయ్యా అనమాట. సో బుజ్జి అయితే నాకు వెజిటేబుల్స్ కట్ చేసేస్తున్నారు, నేను మిగతా పనులు చేస్తూ ఉన్నాను. అండ్ ఆల్మోస్ట్ రైస్ కర్రీ కూడా కంప్లీట్ అయిపోయిందిలేండి. వాళ్ళు వాటర్ బాటిల్స్, క్యారేజ్ అవన్నీ వాటర్ బాటిల్స్లో కూడా వాటర్ ఫిల్ చేసేసాను. క్యారేజ్ పెట్టుకోమని చెప్పాను. అండ్ స్నాక్స్ కూడా ప్రైజీ వేసుకుంటుంది. సో స్నాక్స్ బాక్సెస్ కూడా తెచ్చి ఇక్కడ పెట్టేస్తే వీటిలో వేసుకుంటుంది అనమాట. కంప్లీట్గా లంచ్ బాక్స్కి సంబంధించి అన్నీ ప్రిపేర్ చేశాను, యూనిఫామ్స్ అవన్నీ కూడా. అండ్ ఆల్మోస్ట్ ఇప్పుడు టైం వచ్చేసి 4 అయిపోతుంది. మేము 3కి లేచాము ఎగ్జాక్ట్గా. చూడండి వీళ్ళు ఎంత చక్కగా పడుకున్నారు. ఇంక మేము వీళ్ళని వెళ్ళేటప్పుడు లేపుదాంలే అని చెప్పి లేపలేదనమాట. మొత్తానికి నేను కూడా రెడీ అయిపోయాను. సో టైం అయిపోతూ ఉంది. అండ్ 4:45 ఎంత అవుతుందన్నమాట అప్పటికి. సో పిల్లల్ని 8:15 కదా, సో ఈ లోపు దగ్గరేలేండి, త్వరగా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి రైల్వే స్టేషన్కి ప్రిపేర్ అయిపోయామన్నమాట. సో ఇంకా ప్రైజీ సన్నీ అయితే కొంచెం నిద్రమత్తులో ఉన్నారు. బట్ ప్రైజీ అయితే కొంచెం యాక్టివ్గానే ఉంది, కానీ సన్నీ లేవలేకపోయాడు అనమాట. అండ్ ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత పిల్లల్ని వదిలి అండ్ ట్రైన్ జర్నీ కూడా కొన్ని ఇయర్స్ తర్వాత చేస్తున్నాను. యాక్చువల్గా ట్రైన్ మార్నింగ్ ఉంది కానీ రిజర్వేషను ఈవినింగ్ డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిన తర్వాత కుదిరితే అవుతుంది, లేకపోతే లేదు. ఇప్పుడు వెళ్తున్నాను, ఏ టైంకి వస్తానో తెలీదు. vlog మొత్తం కంటిన్యూ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇంతకీ నేను ఎక్కడికి వెళ్తున్నానంటే Vijayawada వెళ్తున్నాను. సో Vijayawada ఒక ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నాను, అది కూడా మీరు చూస్తారు. సో సన్నీ లోపల నుండి అలానే ఉండిపోయాడు అనమాట. వాడికి కొంచెం కోపం కూడా వదిలి వెళ్తున్నా అని చెప్పి. సో తీసుకెళ్దాం అనుకున్నాం కానీ ఒక రోజు తెలిసిన వెంటనే రిజర్వేషన్ ట్రై చేస్తే వన్ సైడ్ మా ఇద్దరికి మాత్రమే ఉంది. అండ్ వచ్చేటప్పుడు లేదు, లేదంటే తీసుకొని వెళ్ళిపోయేదాన్ని. అండ్ మొత్తానికి తమ్ముడు మమ్మల్ని అక్కడ రైల్వే స్టేషన్ దగ్గర డ్రాప్ చేసి మళ్ళీ వెనక్కి వచ్చేసాడు అనమాట. సో మొత్తానికి అయితే ఇప్పుడు స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర నుంచి. ఎగ్జాక్ట్గా 5 అవుతుంది.
రెడ్ వేసాడు బుజ్జి, రెడ్ వేసాడు.
వాడన్నా అనేసి తోళ్ళ మానేసి నవ్వుతుంది నవ్వుతున్నా.
రా అంటే నవ్వు వచ్చింది. రా అంటే రా.
అరే, తాళం జేబులో వేసుకున్నావా?
తాళం వెళ్ళేది కదా ఇది వదిలే ఎలాగా అది అది
ఇంటి తాళం పాకెట్లో, కింద పాకెట్లో వేసుకో, పడిపోద్ది అందులో.
ఊరే ఓయ్ ఓయ్.
లేదు లేదు, నడు పద.
ఇది.
మొత్తానికైతే రైల్వే స్టేషన్కి వచ్చేసాం అనమాట. అంతకుముందు అమ్మ ఫారెన్ వెళ్ళేటప్పుడు వచ్చాను, ఇప్పుడు మళ్ళీ వచ్చాను అనమాట. ఒక 1 ఇయర్ దగ్గరగా అయిపోతుంది రైల్వే స్టేషన్కి కూడా వచ్చి kakinadaలో. మనం ఏదైనా పని ఉంటే తప్ప ఈ సైడ్ రాము కదా. మీరు కూడా చూసేయండి రైల్వే స్టేషన్ kakinadaలో ఎలా ఉంటుంది ఏంటి అని కూడా నేను మొత్తం షేర్ చేస్తాను. మొత్తం అంటే ఎక్కువ కాదులే, నేను ఎక్కడెక్కడ జర్నీ చేస్తున్నానో అదంతా కూడా మీతో షేర్ చేస్తాను. సో ఇప్పుడు నిజంగా చాలా ఇయర్స్ అవుతుంది, అది కూడా బుజ్జితో నేను ఒకదాన్ని జర్నీ చేసి అండ్ పిల్లల్ని వదిలేసి ఇలా ఇద్దరం ఒంటరిగా, అండ్ ఇంకొకటి ట్రైన్ జర్నీ, మూడు కూడా చాలా చాలా ఇయర్స్ అయిపోతుంది అనమాట. కొంచెం ఎగ్జైటెడ్గా ఉన్నా నాకు ఎందుకో పిల్లల్ని వదిలేసి ఎక్కడికైనా వెళ్ళాలంటే నాకు అస్సలు మనశ్శాంతిగా ఉండదన్నమాట. ఎలా ఉన్నారో ఏంటో ఆ ఫీల్ అయితే వచ్చేస్తుంది. సో మార్నింగ్ టు ఈవినింగ్ స్కూల్లో ఉంటారు కాబట్టి కొంచెం పర్వాలేదు అనిపించింది. ఇక్కడ మనకి ఏంటంటే రైల్వే స్టేషన్లోకి రాగానే వేడివేడి ఇడ్లీ అనేసి అరుస్తూ ఉన్నారనమాట షాప్లో. సో బాగుంది ఇడ్లీ కూడా. మేము ఏంటంటే టైం లేదు, ఒక 4 ఇడ్లీ ఇద్దరం చెరుకో రెండు తినేసి అంటే వెళ్ళిన తర్వాత మళ్ళీ చేద్దాంలే అని చెప్పి ఎర్లీ మార్నింగ్ కదా 5:10 అలా అవుతుంది. ట్రైన్ యాక్చువల్లీ 5:15కి అయితే 5:30కి వచ్చింది. మొత్తానికి ఇడ్లీ తినేసి త్వరగా వెళ్ళిపోయాము. వెళ్ళిన ఒక 20 మినిట్స్లో ట్రైన్ అయితే వచ్చేసింది అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. జర్నీ అంతా కూడా బాగుంది, ట్రైన్ జర్నీ. బట్ వచ్చేటప్పుడు నేను ఎన్ని తిప్పులు పడ్డాను అది కూడా మీకు చూపించాను.
12755 Kakinada Port Bhavnagar service express మరికొద్ది సేపట్లో 1వ నంబర్ ప్లాట్ఫామునకు వచ్చును. Your attention please. Train number 12755 Kakinada Port Bhavnagar service express will arrive shortly on platform number 1. यात्रीगण कृपया ध्यान दें।
బుజ్జి వచ్చింది.
మనం ఎక్కడ పెట్టేస్తే బెటర్ ఏమో. ఆ? ఆ? త్వరగా పద. ట్రైన్స్ ఎంత అప్డేట్ అయ్యాయి. ఎటు
उबल लिया, उबल लिया।
నాకు తెలిసి మన ఇద్దరికి పక్క.
हाँ नहीं है भाई, लकी वालो।
ఇల్లు చూడు, ఎక్కడ అద్దం ఉంటే అక్కడ తిరిగి, ఎక్కడ అద్దం ఉంటే అక్కడే. ఇంకా
ట్రైన్స్ అన్నీ కూడా ఇదివరకట్లా కాదు, ఇప్పుడు చాలా అప్డేట్ అయ్యాయి అని అనుకుంటున్నాను. అంటే ఆ నీట్నెస్ కానీ అదంతా చాలా చాలా బాగుంది, చాలా నీట్గా ఉన్నాయి ట్రైన్స్. అంటే ప్రజెంట్ చూస్తున్నాను కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. ఇదివరకు అయితే అంత ఎప్పుడో జర్నీ చేశాను అన్నాను చూడండి, అప్పట్లో ఇంత మంచిగా లేవన్నమాట. ఇప్పుడైతే చాలా నీట్గా ఉన్నాయి ఆ థీమ్స్ కానీ అదంతా కూడా. నాకైతే అటు సైడ్ చైర్స్లా కనిపిస్తుంది కదా, ఆ రెండు ఇచ్చి ఉంటే చాలా బాగుంది అనిపించింది. ఇద్దరికైతే అది చాలా బాగుంటుంది. ఇక్కడైతే మళ్ళీ మనం ఇంకొంతమందితో షేర్ చేసుకోవాలి. సో అదనమాట. మాకు యాక్చువల్లీ పైన అంటే ఒకవేళ నైట్ టైం జర్నీ అది అనుకోండి, నిద్రపోవడానికి ఇంకా పైన అనమాట అలాగా. బట్ మేము ఒక 4-5 అవర్స్లో దిగేస్తాం కదా, సో అందుకని చెప్పి. అయినా చాలా ఫ్రీగా ఉంది, ఎక్కువ మంది రాలేదు, చాలా తక్కువ మంది. మొత్తానికి మేము ట్రైన్ స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ నేను మీకు రాజమండ్రిలో ఆగిందనమాట, అప్పుడు షూట్ చేశాను ఇది. చలి మామూలుగా పట్టలేదు, ఎందుకంటే విండోస్ ఓపెన్ చేసేసాము. సో అందుకని చెప్పి కొంచెం షివరింగ్గా అనిపించి ఇద్దరం స్వెటర్స్ అయితే వేస్తాం అనమాట. నెక్స్ట్ గోదావరి వస్తుంది, మీకు చూపిస్తాను చూడండి. అండ్ సగం ఇసుక సగం గోదావరి అలా ఉందన్నమాట ప్రజెంట్. మొత్తానికి రాజమండ్రి రైల్వే స్టేషన్ నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. అప్పటికి కూడా ఇంక ఏమీ తినలేదు. ట్రైన్ ఫుడ్ మాకు నచ్చదు యాక్చువల్లీ, ఎందుకంటే ఏదేదో ఇచ్చేస్తారు, మళ్ళీ మనం అడగము చేయము. అడుగుదామన్నా వాళ్ళు ఇంకా మళ్ళీ మనకు కనిపించరు కాబట్టి ఆ ఫుడ్ హెల్దీ కాదు. అది కూడా చూడండి రాజమండ్రి అని మీకు కనిపిస్తుంది కదా. ఇక్కడ నుంచి నేచర్ అంతా కూడా చాలా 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 బాగుంటుంది. తోటలు పొలాలు ఎక్కువగా ఉంటాయన్నమాట రాజమండ్రి సైడ్, నిజంగా చాలా బాగుంటుంది. అండ్ మేము ఎందుకంటే ఇంతకుముందు ఆత్రేయపురంలో ఉండేవాళ్ళం అనమాట, ఫస్ట్ పోస్టింగ్ బుజ్జిది అక్కడే.
సో అదనమాట. అండ్ గోదావరి అంతా కూడా చూసారు కదా, ఇక్కడ నుంచి నేను విండోలోంచి తీస్తున్నాను కానీ పెద్దగా అనిపించలేదు, ఇది బ్రిడ్జ్ మనం దాటుతున్నాం. సో అక్కడి నుంచి మళ్ళీ బుజ్జి నన్ను ఏం చేశారంటే ముందుకు రమ్మని చెప్పారు, అది డోర్ దగ్గరికి. సో అక్కడికి వెళ్ళి కూడా షూట్ చేశాను అనమాట. సో వెళ్తున్నాను. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఇంకా క్లియర్గా కనిపించింది. విండో అంటే కొంచెం అడ్డు వస్తుంది కదా విండో అనేది. చాలా హ్యాపీ అనిపించింది గోదావరిని చూడడం.
చలివేడేస్తుంది. బాగా కనిపించట్లేదు గోదావరి. కనిపించట్లేదు గోదావరి.
సో ఫైనల్లీ మొత్తం కూడా ఇక్కడి నుంచి షూట్ చేయడం చాలా బాగా కనిపించింది. యాక్చువల్లీ ఎప్పుడో ఆత్రేయపురంలో ఉన్నప్పుడు, ఎప్పుడో అంటే ఆత్రేయపురంలో బుజ్జి నా మ్యారేజ్ అవ్వకముందే అక్కడే ఫస్ట్ పోస్టింగ్ ఆత్రేయపురం. అక్కడ మ్యారేజ్ అయిన తర్వాత ఒక 3 years ఉన్నాము. ఆ తర్వాత అడ్డతీగల ఏజెన్సీ ట్రాన్స్ఫర్ అయింది, అక్కడ ఒక 3 years ఉన్నాము. అక్కడి నుంచి మళ్ళీ kakinada ఫైనల్ వచ్చేసాం అనమాట. ఇంకా అంటే మనది kakinada అయినా కానీ జాబ్ పర్పస్ మనకి ట్రాన్స్ఫర్లు అవుతూ ఉంటాయి కదా. సో ఆ విధంగా ట్రాన్స్ఫర్ పరంగా మేము ఆత్రేయపురంలో ఉన్నప్పుడు ఇటు సైడ్ ఎక్కువ జర్నీ చేసేదాన్ని. నేచర్ అంతా కూడా సూపర్గా ఉంటుంది. ఎక్కువగా మనకి కొబ్బరి తోటలు అండ్ వరి, పసుపు కూడా బాగా పండిస్తారు. అండ్ ఆల్ వెజిటేబుల్స్ ఉంటాయి అండ్ చెరుకు తోటలు ఉంటాయి. ఇక్కడ నుంచి మనం బైక్ జర్నీ చేస్తున్నప్పుడు మాత్రం ఆ ఫీల్ అనేది, ఆ నేచర్ చూస్తుంటే చాలా ఎంజాయ్మెంట్ వస్తుంది. చాలా కళ్ళకి ఒక రకమైన ఆనందం కలుగుతుంది అనమాట. అంత బాగుంటుంది. రొయ్యల చెరువులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కాఫీ పండిస్తారు అండ్ పామ్ ఆయిల్కి సంబంధించి తోటలు అవన్నీ ఉంటాయన్నమాట. నేను ఎక్స్పీరియన్స్తో మీతో షేర్ చేస్తున్నాను, ఎందుకంటే అక్కడ ఉండేదాన్ని. అక్కడి నుంచి kakinada జాబ్ పర్పస్ అక్కడ ఉంటున్నాం కదా మనం, kakinada రావాలంటే అక్కడి నుంచి ఇక్కడికి జర్నీ చేసేదాన్ని అనమాట. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా ఎక్కువ జర్నీ చేయాల్సి వచ్చేది.
ఆత్రేయపురం నుంచి kakinada వెళ్ళడం, kakinada నుంచి ఆత్రేయపురం రావడం. ఎక్కువగా రావులపాలెం సైడ్, ఇది వచ్చేసి మనకి బొబ్బర్లంక ఆ సైడ్ వస్తుంది. ఇంకొకటి వచ్చేసి రావులపాలెం సైడ్ కూడా మనం అంటే ఆత్రేయపురం నుంచి రావులపాలెం వెళ్ళిపోవాలి, అక్కడి నుంచి kakinada అలా అనమాట. సో ఇక్కడ మీకు కొండ కనిపిస్తుంది, అక్కడ మేరీమాత గుడి ఉంటుందంట, చాలా ఫేమస్ అంట. బుజ్జి చెప్పారు, నాకు తెలియదు కదా. మొత్తానికైతే Vijayawadaకి వచ్చేసామన్నమాట. Vijayawadaకి స్లో అవుతుంది ట్రైన్ అనేది, అలా స్లో అవుతూ రైల్వే స్టేషన్ దగ్గర ఆగిందనమాట. మొత్తానికైతే Vijayawada వచ్చేసాము. ఇక్కడి నుంచి అసలైన మా తిప్పలు స్టార్ట్ అయ్యాయి. ఎందుకంటే ఫస్ట్ టైం Vijayawada రావడం. మరి బుజ్జి వచ్చారా లేదా అనేది నేను అడగలేదు, కానీ నేనైతే ఫస్ట్ టైం రావడం. అండ్ రైల్వే స్టేషన్ బయటకు వచ్చిన తర్వాత అండ్ నేను ఎక్కడికి వెళ్తున్నానంటే ఓల్డ్ జీజీహెచ్కి వెళ్తున్నాను. ఓల్డ్ ఒకటి, న్యూ ఒకటి ఉందట. నేను వెళ్ళాల్సింది ఓల్డ్ జీజీహెచ్కే. సో ఇక్కడ ఆటో అయితే ఎక్కేసాము. ఆటో వాళ్ళతో మాత్రం చాలా ఇబ్బంది అనిపించింది కొంచెం. మన కొత్త వాళ్ళని చూసి వాళ్ళు ప్రైస్ ఎక్కువ చెప్పడం మనకి తెలియకపోవడం వలన. సో ఒకరు అసలు ప్రైస్ కన్నా ఒకరేమో డబల్ చెప్తే ఒకరు త్రిబుల్, ఒకరు అలా అనమాట. డబుల్కి డబుల్ అలా చెప్పేవారు. కొంచెం అక్కడ నాకు ఎందుకో నచ్చలేదు ఆటో వాళ్ళ సర్వీస్ అనేది. ఎందుకు కొత్త అయితే పాత అయితే ఏంటి, ఏది ప్రైస్ అయితే అదే తీసుకోవడంలో అది మంచిగా అనిపిస్తుంది కదా, నాకు అదే అనిపించింది. నెక్స్ట్ ఇదిగో చూడండి, జీజీహెచ్కి అయితే వచ్చేసాను నేను. జీజీహెచ్కి ఎందుకు వచ్చాను అంటే నేను జిఎన్ఎం అయితే కంప్లీట్ చేశాను అనమాట. జిఎన్ఎం అంటే 3.5 years course ఉంటుంది నర్సింగ్లో. ఆఫ్టర్ ఇంటర్మీడియట్ అంటే బైపీసీ తర్వాత నేను జిఎన్ఎం ఆదిత్య కాలేజ్ ఉంటుంది కదా మన kakinadaలో, కంప్లీట్ చేశాను 3.5 years. So అది మ్యారేజ్ 1 year complete అయిన తర్వాత మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయ్యాక కూడా డిస్కంటిన్యూ చేయలే, కంటిన్యూ చేశాను. కోర్స్ కంప్లీట్ అయిపోయింది. సో అన్నీ మనకి అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ మనకి నర్సింగ్ వాళ్ళకి ఏంటంటే ఇలా ఒక పాస్బుక్ అనేది వస్తుందన్నమాట. ఐడి అండ్ పాస్బుక్ వస్తుంది. మనం జాబ్ చేసుకోవాలి కాబట్టి ఇవి మెయిన్ అనమాట. ప్రజెంట్ ఇప్పుడు వచ్చిన ఏంటది రూల్. సో అదేంటంటే 1 year back అందరం అప్లై చేసాము, మా బ్యాచ్ అంతా కూడాని, అందరూ మా బ్యాచ్ అనే కాదు. సో అది ఏంటంటే 1 year తర్వాత ఈ బుక్ అనేది ఈ Vijayawada జీజీహెచ్లో ఇస్తున్నారని మెసేజ్ వచ్చింది. అది కూడా 4th last date అనేసరికి అప్పటికప్పుడు నేను ప్రయాణం చేయాల్సి వచ్చిందనమాట. ఫైనల్లీ నేను అదైతే తీసుకున్నాను, చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు నేను జాబ్ చేయట్లేదు, కానీ నేను జాబ్ ఎందుకు చేయట్లేదంటే పిల్లలు, చిన్నపిల్లలు అండ్ వాళ్ళ బుజ్జికి కూడా 24 hours డ్యూటీలా ఉంటుంది, నాకు కూడా ఎప్పుడు డ్యూటీ ఉంటుంది, ఎప్పుడు అలా అనమాట. పిల్లలు సఫర్ అవ్వకూడదు మెయిన్ అని చెప్పి వాళ్ళ కోసం నేను జాబ్ చేయకుండా ఉన్నా అనమాట. అక్కడి నుంచి వచ్చేసాము రైల్వే స్టేషన్కి. మళ్ళీ వచ్చి అక్కడి నుంచి ఏంటంటే ప్రకాశం బ్యారేజ్ చూడడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇక్కడ మీకు ఫేమస్ దుర్గమ్మ గుడి టెంపుల్ కనిపిస్తుంది కదా మీకు. సో అది అండ్ ప్రకాశం బ్యారేజ్ కూడా చాలా బాగుంది. అండ్ దూరం నుంచి చూసానులేండి, ఇంకా మొత్తం షూట్ చేయాలంటే కూడా అవ్వదు కదా, నేను పైగా టైం తక్కువ ఉంది, వన్ డేలో మళ్ళీ రిటర్న్ అయిపోవాలి కదా వెంటనే. మొత్తానికైతే ఆకలి అయితే మామూలుగా వేయలేదన్నమాట, పిచ్చి ఆకలి వేస్తుంది. 2 ఇడ్లీ తిన్నాం కదా, అది కాకుండా నడక కూడా బాగా నడిచాం కూడా. నడడం అంటే ఏంటంటే అది కూడా షూట్ చేయలేదు, ఇంకా అంతా షూట్ చేయడం ఎందుకని. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 1 అవర్లో నా పని అయిపోయింది. నాకు వెంటనే బుక్ ఇచ్చేయడం, అక్కడి నుంచి ఇదిగో ఇక్కడికి రావడం జరిగిందనమాట. ఏం ఆలోచిస్తున్నారు? నేను అదే ఇంటర్ కంప్లీట్ అయిన తర్వాత జిఎన్ఎం నర్సింగ్ కంప్లీట్ అయిన తర్వాత డిగ్రీ కూడా కంప్లీట్ చేశాను. ఇవన్నీ చేసి కూడా నేను జాబ్ చేయట్లేదు అంటే మెయిన్ మా పిల్లల కోసం మేము అనుకొని జాబ్ చేయట్లేదు అనమాట. లేదంటే నేను జాబ్ చేయాలంటే ఇప్పటికిప్పుడు కూడా నేను జాబ్ చేయొచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇంకొంచెం పిల్లలు ఎదిగితే దానికోసం ఆలోచిద్దామని చెప్పి, ఎందుకంటే వాళ్ళ ఫ్యూచర్ మాకు ఇంపార్టెంట్ అనుకున్నాము. సో బుజ్జి అందుకే మెయిన్, నువ్వు ఏం చేయాలన్నా చేయి కానీ పిల్లల్ని అవాయిడ్ చేయాలంటే మన వల్ల అవ్వదు అని డిసైడ్ అయ్యి బుజ్జి కూడా నన్ను జాబ్ చేయనివ్వలేదన్నమాట. సో పిల్లలకి ఏంటంటే మెయిన్ పేరెంట్స్ ఉండాలి, మన సపోర్ట్ ఎప్పుడు 24 అవర్స్ వాళ్ళకి ఉండేటట్టు వాళ్ళకి అనిపించాలి. మనల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ వాళ్ళకి రానివ్వకూడదు. ఎందుకంటే ఎదిగే కొద్దీ వాళ్ళకి కొన్ని కొన్ని మిస్ అవ్వడము అండ్ వాళ్ళ బిహేవియర్ కూడా చేంజ్ అవ్వడము, మన భయం లేకపోవడము, ఇలాంటివన్నీ కూడా రీజన్స్ అవుతాయి అని చెప్పి మేము ఆగిపోయామన్నమాట. జాబ్ చేయకుండా ఆగాను. బట్ ఎప్పటికైనా చేస్తాను. నా డ్రీమ్ కూడా ఏదో ఒకటి చేయాలి అన్నదే నా డ్రీమ్. బట్ ఆ డ్రీమ్ నేను యూట్యూబ్ ద్వారాగా తీర్చుకుంటున్నాను అనమాట. ఇదంతా కూడా బుజ్జి సపోర్ట్ వల్లే అవుతుంది, లేదంటే అవ్వదు. నాకు ప్రతిదీ కూడా సపోర్ట్ చేస్తారు, చాలా ఎంకరేజ్ చేస్తారు, చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. ఇలా చెప్పానో లేదో పాపం తనకి తను వెంటనే లీవ్ పెట్టి నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. అండ్ ఈ టెంపుల్ చూసారు కదా, మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఫేమస్ టెంపుల్ అని చెప్పి. ఇక్కడ నేను నల్లపూసలు ఒకటి, ఇయర్ రింగ్స్ కూడా కొనుక్కున్నా. బట్ ఇంకా కంప్లీట్గా మార్కెట్ లోపలికి వెళ్ళలేదు. మార్కెట్ కాదు, అదే మనకి kakinada లో సండే బజార్ ఎలా ఉంటుందో అలానే అనిపించింది అనమాట. ఇవన్నీ షాప్స్ ఉన్నాయి, ఇంకా అవన్నీ నేను షూట్ చేయలేదు. బట్ పక్కనే ఒక టిఫిన్ షాప్ ఉందన్నమాట, టిఫిన్ కొట్టు ఉంది. ఇంకా నాకు ఆకలి మామూలుగా వేయలేదేమో, చూడగానే బుజ్జి కూడా మంచిగా ఆకలేసింది అనమాట. బట్ అక్కడ కొంచెం గారి అవన్నీ ఉన్నాయి, టేస్ట్గా ఉంటుందో లేదో అనుకున్నాం కానీ చాలా టేస్ట్ అనిపించింది. చూడండి మీరు కూడా.
30 రూపాయలు.
తిరిగి తిరిగి ఓపిక అయిపోయింది ఫ్రెండ్స్. మార్నింగ్ అసలు టిఫిన్ కూడా తినలేదు, తినకుండా అంటే అక్కడ ఇడ్లీ తిన్నాం కానీ సరిపోలేదన్నమాట, హడావుడిగా తినేసాం కదా. ఇప్పుడు టెంపుల్ దగ్గర ఇక్కడ చిన్న గారెలు అయితే ఉన్నాయి, గారి బూరి ఉందన్నమాట. కొంచెం లైట్గా తినేసి తర్వాత అది కూడా నాకు తెలిసి సరిపోదు మేము తిరిగే తిరుగుడికి, అండ్ భోజనం చేయాలి. బట్ ఇక్కడ అంతా కొంచెం కొత్త కొత్తగా ఉంటాయి. ఆటో వాళ్ళు మరీ దారుణంగా మోసం అనమాట. ఈ మామూలు ఛార్జ్ కన్నా డబుల్ కాదు త్రిబుల్ చెప్తున్నారు ఎక్కడికన్నా వెళ్ళాలని. గారి తినిపించినా తినాలి.
తినిపించి మళ్ళీ ఇద్దరు వెళ్ళి చేతులు చేసుకో.
ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయలు పాలించింది ఇదే కదా, విజయనగరం, బెజవాడ. Vijayawada కాదా?
అది కాదు, విజయనగరం అంటే
విజయనగరం వేరు, Vijayawada వేరు, బెజవాడ Vijayawada ఒకటే.
విజయనగరం అంటే శ్రీకాకుళం దాటాలి, వైజాగ్ శ్రీకాకుళం దాటాలి.
అవును. మొత్తానికైతే కాంప్లెక్స్కి వచ్చాం, ట్రైన్ రిజర్వేషన్ దొరకలేదు. Vijayawada లో మా కష్టాలు మామూలుగా లేవు ఆటో వాళ్ళతో. ఇప్పుడైతే బస్ చూసుకుని బస్ ఎక్కాలి ఫ్రెండ్స్. మ్యాక్సిమం ఒక 5 hours journey అయితే ఉంటుంది అనమాట. ఎక్కడికి ఇప్పుడు ఏంటి ఇలా ఉంది? ఈ టైపు జర్నీ సినిమాలో చూసాను, ఫస్ట్ టైం వెళ్ళడం. బ్యాక్ సైడ్ చూడండి ఫ్రెండ్స్, హర్రర్ మూవీలో హాయ్ చెప్తున్నావా? చెప్పేది బాగా అలసిపోయా. భోజనం చేయడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
మేము బస్ కాంప్లెక్స్కి అయితే వచ్చేసాం అనమాట. అక్కడైతే చూస్తున్నాము, ఒక రెస్టారెంట్ అయితే కనిపించింది కానీ అది వెజ్ అన్నారు. సో వెజ్ అనేసరికి ఇంకా నాన్ వెజ్ ఏదైనా ఉందేమో బిర్యానీ తిందామని చెప్పేసి బుజ్జి అటు ఇటు చూస్తే ఒకటి కనిపించింది, బాలాజీ రెస్టారెంట్ అని. సో చూడాలి అక్కడ ఫుడ్ ఎలా ఉంటుందో తెలియదు కదా అని లోపలికైతే వెళ్ళాం మొత్తానికి.
రెస్టారెంట్ అంతా బాగానే ఉంది కదా. ఎలా ఉంది? బాగుందా?
ఉండాలి.
<laughs> ఫేస్లు మొత్తం డల్గా అయిపోయాయి.
మొత్తానికి బస్ అయితే ఒకటి దొరికింది. మామూలుగా బస్ రిజర్వేషన్ చేయించుకుందాము అనుకుంటే కనుక అది ఈవినింగ్ 4కి ఉందన్నారు. ఇక్కడ టైం వచ్చేసి 1 అవుతుంది. మళ్ళీ 4 వరకు ఆగాలి అంటే అందుకని చెప్పి స్టార్ట్ అయిపోయామన్నమాట.
ఇప్పుడు ఎగ్జాక్ట్గా 8 అవుతుంది. 8కి kakinada లో ల్యాండ్ అయ్యామన్నమాట. జ్యూస్ తాగుదామని చెప్పి ఇంక ఇక్కడ ఏం తినలేము కదా, ఇంటికి వెళ్ళాను. 8:15 అవుతుంది జర్నీ అంతా కూడా. మార్నింగ్ 5కి స్టార్ట్ అయ్యి 8:15కి ల్యాండ్ అయ్యాము. Vijayawada జర్నీ మామూలుగా లేదు. అయితే ఇదే ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత రెస్ట్ తీసుకోవాలన్నమాట. బాయ్ చెప్పే, బాయ్. ఒక పక్క రిజర్వేషన్ ఉంది కానీ ఇంకొక పక్క రిజర్వేషన్ లేదు. దానివల్ల మళ్ళీ బస్ ఎక్కి రావాల్సి వచ్చింది.